వంకాయ ఫ్రై చేశాను, గుత్తి వంకాయ. దానికి కావాల్సింది పావు కేజీ వంకాయలు తీసుకున్నాను నల్లవి. నీళ్ళల్లో ఉప్పు వేసి ఇవి కట్ చేసుకొని దాంట్లో వేసుకుంటున్నాను. అన్ని వంకాయలు ఇలాగే కట్ చేసుకోవాలి. కట్ చేసి కడిగేసి తీసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం దీన్ని నూనెలో వేయించుకుంటా. ఒక కడాయిలో ఆయిల్ పెట్టుకున్నా, వేడైంది. ఇప్పుడు ఈ వంకాయలు వేసుకుంటున్నా. ఎప్పుడు చేసేలాగా కాక ఇలా కూడా చేసుకోండి, ఈజీగా అవుతుంది. కొంచెం వేగాలి మూత. ఇలా కొంచెం వంకాయలు మగ్గితే చాలు. వంకాయలు మగ్గిపోయి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు అదే నూనెలో కొన్ని పల్లీలు వేసుకుంటున్నాను. కొన్ని పల్లీలు వేగాక ముందుగా ఒక టమాటా, ఉల్లిపాయ, అల్లం వెల్లిపాయ వేసుకుంటున్నా. ఇవి కూడా కొంచెం వేయించుకొని వేసుకుంటే బాగుంటుంది. 2 పచ్చిమిరపకాయలు వేస్తున్నా. వేగిపోయింది, ఒక ప్లేట్లో తీస్తున్నా. స్టవ్ ఆపేసి చల్లారాక మిక్సీ చేసుకుంటున్నాను మెత్తగా. కొంచెం కొత్తిమీర. ఇప్పుడు మసాలాలన్నీ దీంట్లో వేసుకుంటా. పసుపు, కారం, ఉప్పు అన్నీ. గుత్తి వంకాయ కాబట్టి మసాలాలన్నీ దీంట్లో వేసుకొని మిక్సీ పట్టుకొని ధనియాల పౌడరు, నువ్వుల పౌడరు కొంచెము, మెంతి పౌడర్ కొంచెం వేసుకుంటున్నా, చింతపండు, కొంచెం బెల్లం వేసుకుంటున్నా, కొంచెం కొబ్బరి ముక్క వేస్తున్నాను. కొన్ని వాటర్ వేసి మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇలా పేస్ట్ లాగా. మనం ముందుగా వేయించుకున్న వంకాయలు ఉన్నాయిగా, దాంట్లో ఈ పేస్ట్ని కొంచెం కొంచెం అలా స్టఫ్ చేసుకోవాలి. గుత్తి వంకాయకి మనం ఎలా పెట్టుకుంటాం, ఇది గుత్తి వంకాయ అనుకోండి, కొంచెం వేరేలాగా. ఇలా అన్నిటికీ కొంచెం పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఉంచాం కాబట్టి ఆ ఆయిల్లోనే కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి.
ఇప్పుడు ముందుగా పేస్ట్ కొంచెం మిగిలి ఉందిగా మనది, అది వేసేసుకుంటున్నాం. ఇది ఎక్కువ వేగనవసరం లేదు, మనం ముందే వేయించుకున్నాం అన్నీ కాబట్టి పచ్చిదనం అనేది ఏముండదు, పోయింది. ఇక్కడ కొన్ని వాటర్ వేసుకుంటున్నాను మిక్సీ కడిగేసి. దీనికి ఎక్కువ వాటర్ అవసరం లేదు, ఫ్రై లాగా చేసుకుంటున్నాం కాబట్టి గుత్తి వంకాయని. ఇలా ఉడికిపోయింది, ఆయిల్ పైకి వచ్చింది కాబట్టి ఇప్పుడు వంకాయలు వేసేసుకోవడమే. కొంచెం గుత్తి వంకాయల్లో పెట్టాముగా మసాలా, అది వేగాలి అంతే, తొందరగా వేగిపోద్ది. ఇలా చేసుకోండి, చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. చపాతీకైనా రైస్కైనా పప్పు పక్కన చాలా బాగుంటుంది. ఇప్పుడు రెడీ అయిపోయింది గుత్తి వంకాయ ఫ్రై. కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆపేసుకుంటున్నా. గుత్తి వంకాయ రెడీ. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మా పాత వీడియోస్ కూడా ఉన్నాయి చూడండి. Thank you. నమస్తే.